దేవుని కోపం వస్తే ఎలా ఉంటుందండి? ఆయన కోపానికి రీజన్ ఒకటే, పాపమును అసహించుకుంటున్నాడు అని అర్థం. ఆయన కోపానికి న్యాయం ఉంది, నీ కోపానికి న్యాయం ఉండదా? నీకెందుకు కోపం వస్తుందో నీకే తెలియదు. బుద్ధి తక్కువ దానివి, బుద్ధి తక్కువడివే. నీ కోపానికి న్యాయం ఉండదు, దేవుని కోపానికి న్యాయం ఉంది. దేన్నో అసహించుకుంటున్నాడని అర్థం. ఒకప్పుడు దేవుని కోపం అలా ఉండేది, మరి ఇప్పుడు ఎలా ఉంది దేవుని కోపం? జల ప్రళయాల ద్వారా, అగ్ని ప్రళయాల ద్వారా, కరువుల ద్వారా, తెగుళ్ళ ద్వారా తుడిచిపెట్టేస్తుండేవాడు. కానీ ఇప్పుడు దేవుని కోపం ఎలా బయలుపరచబడుతుందో తెలుసునా? ఓ సత్యాన్ని చెప్తాను నేనండి. పరలోకము నుండి దేవుని కోపము బయలుపరచబడుతుందట. అంటే పరలోకము నుండి దేవుని కోపం బయలుపరచబడినప్పుడు, ఒకప్పుడు జలప్రలయాలు వచ్చాయి, అగ్ని ప్రళయాలు వచ్చాయి, తెగుళ్ళు వచ్చాయి, కరువులు వచ్చాయి, ఖడ్గాలు వచ్చాయి, మరణం వచ్చింది, రకరకాలుగా దేవుడు ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు కూడా అలా చేయడని కాదు, అలా చేయగలడు, చేస్తాడు. ఎక్కడ ఏది అవసరమో అలా చేస్తాడు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఆయన కోపం వచ్చి ఏం చేస్తున్నాడంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉండి కొన్ని ముఖ్యమైన మాటలు చెప్తాను, మీ హృదయాల్లో రాసుకోండి, నా వైపు చూస్తూ వినండి. నాలో పాపం పీక్ స్థాయికి చేరింది అనుకోండి. నాలో పాపం పీక్ స్థాయికి చేరింది. నా హృదయ ఆలోచనలను బట్టి నాలో ఉన్న పాపం పీక్ స్థాయికి చేరింది అని అనుకోండి. మరి ఇప్పుడు దేవుని కోపం నా మీద బయలుపరచబడుద్ది. దేవుని కోపం బయలుపరచబడినప్పుడు ఏం చేస్తాడో?
కరువుకో, ఖడ్గానికో, రోగానికో, శ్రమకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక దానికి అప్పగిస్తాడన్న మాట వాస్తవమే. కరువో, రోగమో, తెగులో, సమస్య, ఆర్థిక ఇబ్బందులో, సంథింగ్ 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 దేవుని ఆయుధాలు ఉన్నాయి. ఆ ఆయుధాల్లో దేనో ఒకదానికి అప్పచెప్పేస్తాడు. నేను దేనికి బొంగుతాను అనుకుంటే దానికి అప్పచెప్తాడు. అప్పచెప్పడమే కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఉండి రోమాపత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం,
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశను అనుసరించి
తమ తమ హృదయముల దురాశలను అనుసరించి
తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు
అబ్బా, తమ హృదయముల దురాశలను అనుసరించి, హలో హలో చాలా జాగ్రత్తగా రండి. తమ హృదయముల దురాశలను అనుసరించి, తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానము పరుచుకున్నట్లు దేవుడు వారిని
అపవిత్రతకు అప్పగించు.
బట్టి వినండి, మిమ్మల్ని ఎవరిని ఎందుకు అనాలి? నన్ను నేనే అనుకుంటా. నా వైపు చూడండి, నా హృదయంలో దురాశలున్నాయి. నా కంటికి నచ్చిన దాన్ని అనుభవించాలన్న దురాశ, నా శరీరం కోరుకున్న సుఖాన్ని శరీరానికి ఇవ్వాలన్న దురాశ, అన్యాయంగా అక్రమంగా కూడగట్టుకొని వృద్ధిలోనికి రావాలి అన్న దురాశ, ఇంకా రకరకాల దురాశలు నా హృదయంలో ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే వాడి హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించేశాడంటండి. ఒరేయ్, నీ సావు నువ్వు సావరా? నీ హృదయములో దురాశలున్నాయిగా, నీ శరీరములో ఉన్న దురాశలు, తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అని నిన్ను రెచ్చగొడుతున్నాయిగా.
ఇసుమంత కూడా దేవుని భయము నీ హృదయములో లేకుండా చేశాయిగా. ఎంతవరకు నీ హృదయములో దురాశలే తప్ప దేవుని భయం లేదుగా. నీ హృదయము నిండా దురాశలే. నీ శరీరములో ఉన్న దురాశను అనుసరించి నీ శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోరా అని చెప్పి దేవుడు అపవిత్రతకు దేవుడు వారిని అప్పగించేశాడంట. అంటే అర్థం ఏంటి? వదిలేశాడట దేవుడు. బిడ్డ గుర్తుంచుకో, పరలోకము నుండి దేవుని కోపము నీ మీద బయలుపరచబడినప్పుడు నీ శరీరాన్ని నీవే అవమానపరుచుకున్నట్లు, నీ హృదయములో ఉన్న దురాశలను అనుసరించి, నీ హృదయములో ఉన్న దురాశలను అనుసరించి, నీ హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నీ శరీరమును నువ్వే అవమానపరుచుకున్నట్లు అపవిత్రతకు దేవుడు నిన్ను వదిలేస్తాడు. దేవుడు అప్పగించేస్తాడు. ఒక సంవత్సరం చూశాడు, 2 సంవత్సరాలు చూశాడు, ఒక నెల చూశాడు, 2 నెలలు చూశాడు, 5 సంవత్సరాల నుండి నిన్ను భరిస్తున్నాడు దేవుడు. నీలో దైవిక మార్పు రాలేదు. నీ హృదయంలో దురాశలు, నీ హృదయంలో ఉన్న దురాశలను అనుసరించి దేవుడు కొన్ని నిన్ను వదిలేశాడు. అరే, నీ హృదయంలో ఉన్న దురాశలను అనుసరించి నీ శరీరాన్ని నువ్వే అవమానపరుచుకో. నీ శరీరంతో తింటావో, త్రాగుతావో, తిరుగుతావో, వేశ్యలకు అప్పగించుకుంటావో, పొడుపు వృత్తి చేస్తావో నీ ఇష్టం. నీ శరీరాన్ని పరస్పరం నువ్వే అవమానపరుచుకో. తిని అవమానపరుచుకుంటావో, త్రాగి అవమానపరుచుకుంటావో, రోడ్ల మీద దొర్లి అవమానపరుచుకుంటావో, నీ శరీరమును అపవిత్రతకు అప్పగించుకొని అవమానపరుచుకుంటావో, వేశ్యవృత్తికి అప్పగించుకొని అవమానపరుచుకుంటావో, నీ హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నీ శరీరము ద్వారా తింటావో, త్రాగుతావో, తిరుగుతావో, వ్యభిచార వృత్తి చేస్తావో, నీ శరీరాన్ని ఏం చేస్తావో చేసుకో. నీ శరీరం నీదిరా, నీ ఇష్టం అని ఆయనకు కోపం వస్తేనట ఎవడి దురాశలకు వాడిని దేవుడు వదిలేస్తాడట. ఇకప్పుడు దేవుడు పట్టించుకోడు. పట్టించుకోడు అర్థం అంటే, పట్టించుకోడు అంటే అర్థం ఏంటంటే, ఇక హృదయములో ఉన్న దురాశలను అనుసరించి వీడి శరీరం, వీడి హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి వీడి కాళ్ళు నడుస్తాయి, వీడి శరీరములో ఉన్న దురాశలు అనుసరించి చేతులు పనిచేస్తాయి, వీడి శరీరములో ఉన్న దురాశలు అనుసరించి వీడి నోరు తెరుస్తాడు, వీడి శరీరములో ఉన్న దురాశలు అనుసరించి వీడి కళ్ళు చూస్తాయి, వీడి శరీరంలో ఉన్న దురాశలు అనుసరించి వీడికి ఇష్టమైందంతా చేస్తా బ్రతుకుతాడు. దేవుని భయం ఉండదు. కారణం ఏంటో తెలుసా? ఇంత దేవుని భయం లేకుండా వీడు జీవిస్తున్నాడంటే అర్థమేంటి తెలుసా? ఆడి శరీరాన్ని ఆడే అవమానపరుచుకున్నట్లు, వాడి హృదయంలో ఉన్న కోరికలు వాడే తీర్చుకున్నట్లు ఇక దేవుడు చూసి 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 దేవుడు వాడిని వదిలేశాడు. ఇప్పుడు వాళ్ళు ఏమి లేదు చెప్పండి, మాట్లాడరు ఏంటండి? దేవుని భయం లేదు, డైరెక్ట్గా తప్పు చేస్తున్నాడు. హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి నడుచుకుంటున్నాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? దేవుడు వాడిని వదిలేశాడు. దేవుడు వదిలేయటానికి గల కారణం ఏంటి? ఇక అతడి పాపం స్థాయి ఎక్కడ చేరింది? పీక్ స్థాయికి చేరింది. ఇక నిన్ను వదిలేస్తున్నాను రా అని దేవుడు వదిలేశాడు.